నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. యనమల కుదురులో ఏప్రిల్ నాలుగో తారీఖు గుర్తు తెలియని మృతదేహం కేసును ఛేదించిన పెనమలూరు పోలీసులు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గంగాధర్ మాట్లాడారు. సంఘటన జరిగిన రోజు రికార్డైన సీసీ కెమెరాల పరిశీలించి అనుమానితుల్ని గుర్తించామని, ఆ తర్వాత సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఆ ఇద్దరు అనుమానితుల్ని నిందితులుగా గుర్తించినట్లు చెప్పారు. చనిపోయిన మహిళ పోతుల పోచమ్మగా గుర్తించామని, నిందితుల అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నారని, పోచమ్మ కుమారుడు పోతుల మహేష్ మెదక్ జిల్లాలోని కుల్చారం పోలీస్ స్టేషన్ పరిధిలో హత్య చేసిన నిందితులు. కుమారుని గురించి పోచమ్మ పదే పదే ప్రశ్నిస్తూ ఉండటంతో పోచమ్మను అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో యనమల కుదురుకు తీసుకువచ్చిన నిందితులు. పథకం ప్రకారం కల్లుకుండలో బీపీ మాత్రలు వేసి హత్య చేసిన నిందితులు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
నమస్కారం. ఈ నెల నాలుగో తేదీన మనకి కృష్ణా నది లోపల ఒక లంకలో ఒక గుర్తు తెలియనటువంటి మహిళ శవం మనకి కనబడింది. సో పైన ఎక్స్టర్నల్ ఇంజరీస్ అవి ఏం లేవు, కానీ ఈ నోటి దగ్గర కొంచెం బ్లడ్ ఊజింగ్ అది అవటం, అట్లాగే ముఖం కొంచెం కమిలిపోయినట్టు బ్లాక్ కలర్లో ఉండటం కొంచెం అనుమానం కలిగింది మాకు. ఎవరైనా చంపి ఉంటారా అనే అనుమానం ఉంది. తర్వాత ఆమె ఎవరనేది తెలియలే. చాలా వరకు ప్రయత్నం చేశాము, అన్ని పోలీస్ స్టేషన్స్కి లుకౌట్ నోటీసులు ఇచ్చాము. తర్వాత క్రైమ్ గ్రూప్స్లో కూడా ఆమె యొక్క ఫోటోని సర్క్యులేట్ చేశాము. అట్లాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఈ సోషల్ మీడియాలో వాటిలో కూడా పంపించాము. కానీ ఎక్కడా కూడా ఆమె ఆచూకీ, ఆమె పేరు తెలియలేదు. మనకి ఈ మధ్యకాలంలో ఈ సీసీటీవీ కెమెరాస్ కొన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మన పబ్లిక్ కొంతమంది డోనర్స్ ఉండటంతో, అలాగే కొంతమంది ఇళ్ళలో కూడా పెట్టుకున్నటువంటి కెమెరాస్ని మన రోడ్డు వైపు తిప్పి పెట్టమని అడగటం అట్లాంటివి కూడా జరిగినాయి. సో ఈ సందర్భంగా ఆ నాలుగో తేదీ ఉదయం ఎవరైనా సరే ఆ దారిలో నది లోపలికి లంకకి వెళ్ళేటువంటి ఎవరైనా వెళ్ళారా అనేది అన్ని కెమెరాలు చూస్తే ఎవరైతే చనిపోయినటువంటి ఈమె రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంది. సో లంకలోకి ఒక ముగ్గురు వ్యక్తులు, ఒక మధ్య వయసులో అయినటువంటి ఒక పురుషుడు అనుమానితులు ఉన్నారని చూసిన తర్వాత మేము మరిన్ని కెమెరాలు వెతికిన మీదట వీళ్ళు ఎవరైతే నదిలోకి ముగ్గురు వెళ్ళారో రిటర్న్ వేరే కెమెరాలో వేరే రూట్లో ఇద్దరు మాత్రమే తిరిగి వెళ్తున్నట్టుగా కనిపించింది. సో దాంట్లో కొన్ని ఫొటోస్లో కొన్ని కెమెరాస్లో వీళ్ళ యొక్క ఫేస్ ఒక కవలి.
మోడీ అమరావతి వస్తున్న వేళ విజయవాడలో గృహ నిర్మాణానికి సంబంధించి వన్ స్టాప్ వ్యాపారాలు ప్రారంభించడం శుభప్రదాయమని పద్మశ్రీ పద్మభూషణ్ అవార్డు గ్రహీత మాజీ రాజ్యసభ సభ్యులు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ తెలిపారు. శనివారం Sanathnagar dream nest interior showroom ని ప్రారంభించారు. ఈ సందర్భంగా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, తూర్పు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి మీడియాతో మాట్లాడారు.
చూడండి సార్.
ఈ రోజున గృహ నిర్మాణంలో అవసరమైనటువంటి ఆధునిక సౌకర్యాలతో కూడినటువంటి ఈ షోరూమ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయటం అంటే చాలా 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 అవసరమైనటువంటి. అందుకు నేను ఈ యంగ్ అనేటువంటి ఈ ఖాదర్ గారిని దీనికి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఆయన మిత్ర సభ్యులు అందరినీ కూడా నేను అభినందిస్తాను. రెండు రో నాలుగు ఐదు రోజుల్లో ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి అమరావతి కార్యక్రమాల పునర్నిర్మాణం చేసేటువంటి నేపథ్యంలో కొత్త కొత్తగా నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆ నిర్మాణానికి సంబంధించి అధికారులు కానివ్వండి, లేకపోతే ఇంకా పెట్టుబడిదారులు కానివ్వండి, ఆ కంపెనీలు కానివ్వండి, ఆ కంపెనీలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు వచ్చి ఉండి ఇక్కడ ఇళ్ల యొక్క నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆధునికంగా నాకు ఈ షోరూమ్ లో అడుగు పెట్టగానే నేను అమెరికా దేశంలో షోరూమ్కి వచ్చానా, ఇండియాలో ఉన్నామా అనేటువంటి ఒక అనుభూతి కలిగింది. ఎందుకంటే ఇవాళ ప్రజలు డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకాడట్లేదు, కాకపోతే వారికి కావాల్సింది క్వాలిటీ. అటువంటి క్వాలిటేటివ్ సామగ్రితో కూడినటువంటి దీన్ని ఇవాళ ప్రారంభించడం అనేది టైమ్లీ. అంటే నగర అమరావతి నగర కార్యక్రమాల పునర్నిర్మాణ కార్యక్రమాలు మొదలవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ షోరూమ్ ఓపెన్ చేయడం అనేది ప్రజల యొక్క అవసరాలను తీర్చడానికి ఏర్పాటు చేస్తుంది. నేను ఈ యొక్క యువ బృందాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ వ్యాపారం చాలా బాగుండాలని, ప్రజలకి చాలా ఇబ్బందులు లేకుండా ఉండాలని వారికి నేను చెప్పాను. సాధారణంగా ఈ కొత్త అప్లయన్సెస్ అన్ని ఇప్పుడు మనం కనుక ఒక అపార్ట్మెంట్ నిర్మాణం చేస్తున్నప్పుడు కానీ, ఒక ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కానీ, మా ఇంట్లో డ్రాయింగ్ రూమ్ ఇలా ఉండాలి.
ఈ షోరూము ఓపెనింగ్ సందర్భంగా యువతని దీని మీద చాలా సాహసవంతమైన నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఎట్లాగంటే ఓ పక్కన విజయవాడ అభివృద్ధి చెందుతూ ఉండగా పక్కన మనకి మనకి రాజధాని అభివృద్ధి అక్కడ జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఇది న్యూలీ డెవలప్డ్ ఏరియా అవటం వలన ఇక్కడ కిచెన్ లేకపోతే హోమ్ అప్లయన్సెస్, లైటింగ్ సిస్టము ఇది ఆ, తీసుకుని వీళ్ళు కొత్తగా షోరూమ్ పెట్టి ఎంపీ గారు చెప్పినట్టు.
అయితే విజయవాడలో వర్ఫుల్ మోడ్యులర్ కిచెన్స్ అండ్ అలాగే హైబ్యాక్ లైటింగ్స్ ఈ రెండు షోరూమ్ మనం ఇవాళ ఓపెన్ చేసాం. సో చాలా క్వాలిటీ ఉన్న బ్రాండ్స్ ఈ రెండు కూడా. సో ఏ మాత్రం కస్టమర్ కి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కళ్ళు సాటిస్ఫై అయ్యేలాగా ఈ బ్రాండ్స్ ఖచ్చితంగా ఉంటాయి. మేము కూడా అలాగే సర్వీస్ కూడా డెఫినెట్ గా కస్టమర్ ప్రతి కస్టమర్ కి కూడా అందజేస్తామని ఖచ్చితంగా తెలుపుకుంటున్నాం. ప్రతి కస్టమరు కొన్నా కొనకపోయినా వచ్చి షోరూమ్ విజిట్ చేస్తే అసలు ఇక్కడ ఏముంది, ఇంత మనం ఎందుకు ఖర్చు పెట్టాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక అవగాహన వస్తుంది. సో అందుకోసం అయినా సరే తప్పకుండా ప్రతి ఒక్కరు షోరూమ్కి రావాలని చెప్పి కోరుకుంటాం. Thank you.
Sir చూస్తే
తప్పకుండా బిల్డర్ సిరీస్ కూడా ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏ ప్రతి గ్రేడ్ పీపుల్ కూడా అందుబాటులోనే ధరలన్నీ కూడా ఉంటాయి. మోడల్స్ మనకి ఈ బ్రాండ్ లో ఉన్న మోడల్స్ ఏ బ్రాండ్ లోనూ ఉండవు ఆల్మోస్ట్. సో చాలా రకాల మోడల్స్ ప్రతి కేటగిరీ పీపుల్ కి అందుబాటులోనే లైట్స్ కానీ కిచెన్స్ కానీ వార్డ్రోబ్స్ కానీ అన్ని దొరుకుతాయి.
మాయమాటలతో నమ్మించి వారి వద్ద నుంచి విలువైన వస్తువుని దొంగిలించిన వ్యక్తిని మాచవరం పోలీసులు అరెస్టు చేశారు. నిందితుని వద్ద నుంచి సుమారు రెండు లక్షల రూపాయల విలువైన ఇరవై గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సెంట్రల్ ఏసీపీ దామోదర్ మాట్లాడారు. కోనసీమ జిల్లాకు చెందిన యువతి ఒక కంపెనీలో పని నిమిత్తం విజయవాడ వచ్చి వెటర్నరీ కాలనీలోని ఒక హాస్టల్లో ఉండటం జరిగిందని, రెండు నెలల క్రితం ఫిర్యాదుని లవ్లీ డేటింగ్ యాప్ లో చౌదరి అనే ఒక వ్యక్తి పరిచయమై తాను విజయవాడ పెద్ద బిజినెస్ చేస్తున్నట్లు నటించాడని, అతడిది విశాఖపట్నం అని చెప్పినట్లు కొద్ది రోజుల టెలిగ్రామ్ ద్వారా మాట్లాడుకున్నట్లు తెలిపారు. అయితే ఇరవై ఒకటో తేదీన ఫోన్ చేసి హోటల్కు రమ్మని చెప్పడం జరిగిందని అన్నారు. Machavaram police station inspector C H Prakash వారి సిబ్బందితో కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సంఘటన స్థలాన్ని పరిశీలించి ఆధారాలు సేకరించి అనుమానితుడి కదలికలపై పూర్తి నిఘా ఏర్పాటు చేయడం, అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు.
ఓకే అమ్మా,
Lovely dating app, lovely dating.
Thank you sir. ఉండండి ఉండండి ఉండండి, ఒక్క నిమిషం
Sir బయటకు వెళ్తున్నారు, ఎవరికంటే ఒకసారి వాళ్ళందరూ ఒకసారి సార్ బయటకు వెళ్తున్నారు, ఒకసారి పెట్టేయండి. ఎవరు మళ్ళీ మాట్లాడతారు.
తప్పు రవాణా.
లేదు లేండి, కాపీ చేసుకో.
అమ్మాయి ఆ వెస్ట్ గోదావరి కోనసీమ జిల్లా చెందిన ఒక అమ్మాయి ఉద్యోగ నిమిత్తం ఇక్కడికి వచ్చి వెటనరీ కాలనీలో ఒక హాస్టల్లో ఉంటూ ఆ అమ్మాయి టెలిగ్రామ్ యాప్ టెలిగ్రామ్ యాప్ ద్వారా ఒక అతను కిలారి నాగతేజ కిలారి నాగతేజ అనే ఒక కుర్రాడితోటి lovely dating app lovely dating app ద్వారా పరిచయం అయ్యి సుమారుగా ఒక సంవత్సరం ఒక సుమారుగా ఒక నెల నుంచి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ పరిచయం పెంచుకున్నారు. ఎవ్రీడే ఫోన్లో మాట్లాడుకుంటాం అట్లా చేసుకొని ఇరవై ఒకటో తారీఖు నాడు మన ఫోన్లో మాట్లాడుకుని ఇరవై రెండో తారీఖు నాడు కలుద్దాం అని చెప్పేసి ఇద్దరు ఆ డేటింగ్లో భాగంగా ఎం హోటల్ మన నా హోటల్కి ఆపోజిట్లో రోడ్డుకి అవతల పక్క హైవేకి అవతల పక్క ఎం ఫైవ్ హోటల్లో room number four nought eight book చేసుకొని ఈ అమ్మాయిని అక్కడ రమ్మన్నాడు. రమ్మంటంతో ఈ అమ్మాయి కూడా అక్కడికి చెప్పిన దాని ప్రకారం వెళ్ళి ఇద్దరు రూమ్లోకి వెళ్ళి తర్వాత ఆల్మోస్ట్ ఆల్ తెల్లారి ఈవినింగ్ దాకా కూడా సీసీ ఫుటేజ్లన్నీ పరిశీలించుకుంటుంతో మనకి అతని యొక్క మనకి ఆధారాలు లభ్యమైనవి. ఆ లభ్యం కావడంతో అతన్ని ఈరోజు మనం అతన్ని ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయి దగ్గర నుంచి మనం అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతను చేసిన నేరం అంతా ఏ రకంగా చేసింది చెప్పడం జరిగింది. ఇతను వెస్ట్ వెస్ట్ గోదావరి చెందిన వెస్ట్ గోదావరి మన ప్రకాశం జిల్లా ప్రీవియస్ ఉండేది, ఇప్పుడు బాపట్ల జిల్లా అయింది. బాపట్ల జిల్లాలో సూదివారిపాలెం అనే ఒక గ్రామం ఉంది. అది ఆ గ్రామంలో రైతు వారి కుటుంబంలో వాళ్ళ ఫాదర్ మదర్ ఉండేవాళ్ళు. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడో thirty twenty five years back Hyderabad వెళ్ళటం జరిగింది. అక్కడ వీళ్ళ ఫాదర్ మదర్ వర్క్ చేస్తూ ఉండి ఇద్దరు కొడుకులు, వీడు పెద్దోడు, వీడు ఆ డిఆర్ఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో
కూడా తరువుగా చెక్ చేస్తాను.
అమౌంట్ ఆధార్ కార్డు రాంగ్ ఇచ్చాడు. తర్వాత వాడు కార్డు కూడా రాంగ్ కార్డు ఇచ్చాడు.
కంప్లైంట్ కంప్లైంట్ ఒక
ఆ అమ్మాయి ఇక్కడ హాస్టల్లో ఉంటూ జాబ్ చేసుకుంటుంది.
అమ్మాయి కాబట్టి డేరింగ్ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. చాలా మందికి ఇలా జరిగి ఉంటది.
మేము ఇప్పుడు మొన్న కూడా హోటల్ చెకింగ్స్ అన్ని హోటల్ చెకింగ్ చేసామండి. ఖచ్చితంగా అతను ఫోటో తీసుకోవాలా, ఇతను ఫోటో కూడా తీసుకోవాలా. ఆ హోటల్ అతను కూడా మేము నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. సీసీ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా, సెల్ ఫోన్ ఆధారంగా అన్ని ఇటు మెయిన్ గా hundred percent C C footage hundred.
ఇది ఇప్పుడు
ఈ మధ్య కాలం మా మూడు మా సబ్ డివిజన్ లో, సెంట్రల్ సబ్ డివిజన్ లో మూడు కేసులు, ఇది మోటార్ సైకిల్ కేసులు, ఈ కేసు మన murder murder cum rape case అయింది కదా, పడమట కేసు. ఈ మూడు కూడా two hundred percent only because of C C footages, because of C P గారు సిపి గారు క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో ఉదయం ద్విచక్ర వాహనంపై ఎమ్మెల్యే కమిషనర్ సింహాద్రి మనోహర్, మున్సిపల్ అధికారులు, స్థానిక కూటమి నేతలతో కలిసి Indiranagar colony, new Indiranagar colony, Bombay కాలనీలో తిరుగుతూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్ల సమస్యల్ని ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. వార్డులో రోడ్ల నిర్మాణానికి అనుమతులు వచ్చాయని, అతి త్వరలో నిర్మాణ పనులు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో రోడ్ల సమస్యలు పరిష్కరించామని, నిత్యం ప్రజల మధ్య ఉంటూ సామాన్యుల సమస్యల్ని పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు.
పోల్స్ ఉన్నాయి కదా, తాడు వైర్కి మీరు
లెవలింగ్ అడిగాం కదా సార్, అప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా తీసుకొచ్చి వాళ్ళు రోడ్డు కూడా అడగట్లా.
ముందు లైన్
లైట్లు కాదు సార్, ఇది రోడ్డు
రోడ్ ఫామ్ వస్తే ఇది కూడా వస్తుంది.
అవసరం అయితే ఏమన్నా కొట్టాల్సి వస్తే మేము తీసేస్తాం.
రోడ్డు ఉందా లేదా మరి?
అప్పుడు ఒక ముప్పై బకెట్లు పట్టుకోవచ్చు.
ఎక్కువ డిస్టెన్స్ కూడా కాదు కదా వాళ్ళు ఆపరేషన్ మీకు రావడానికి, ఎందుకంత టైం పడుతుంది?
ఇక్కడే సార్, ఒక కిలోమీటర్ కూడా లేదు. వదిలిన దగ్గర నుంచి ఇక్కడ రావటానికి రెండు పర్లాంగుల దూరం.
అవును, అలా కాదు కదా, మీరు ముందు నుంచి స్టార్ట్ చేయాలి ఆపరేషన్. ఇప్పుడు మనకన్నా మొత్తం మీరు అర్థం చేసుకోవాలి, ఆరు టు ఆరున్నర కరెంట్ ఉన్నది కదా మన దగ్గర, ఆ టైంలో వాటర్ వచ్చేట్టు చూస్తే వీళ్ళు పట్టుకోవాలి, మిగతా టైంలో మీరు ఆపరేట్ చేసినా ఈ మోటార్లు వేసి లాగేస్తారు, కష్టం.
సరిపోతుంది. ఏ గారు
ఇది వెళ్ళి ఇప్పుడు మన అంబేద్కర్ బొమ్మ లాగే రోడ్ సార్, లోపల కేవలం కూడా దిగాలి వాటర్ అంతా. ఇక్కడ ముందుకెళ్ళేటప్పుడు మొత్తం కంప్లీట్ కూడిపోయింది. ఈ టర్నింగ్, చెరువు గట్టు టర్నింగ్ లోకి వెళ్ళేది అదే తగ్గించాలి సార్.
న్యాచురల్ ఫ్లో అయిపోయింది. ఏది
అసలు పాతదైతే అట్టే లేదండి.
టౌన్ ప్లానింగ్
నందివాడ మండలంలో ఎమ్మెల్యే రాము పర్యటించారు. దోసపాడు ఛానల్ ద్వారా త్రాగునీటి అవసరాలకి విడుదల చేసిన నీటిని జొన్నపాడు రెగ్యులేటర్ నుంచి లక్ష్మీ నరసింహపురం వరకు అధికారులతో కలిసి పర్యవేక్షించడం జరిగింది. ఎమ్మెల్యే రాము మిడత మాట్లాడుతూ వేసవిలో ప్రజలకి త్రాగునీటి సమస్య తలెత్తకుండా ప్రభుత్వం విడుదల చేసిన నీరు గ్రామాల్లోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులకు చేరుకునేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో irrigation D E, A E, M P D O, market yard chairman Chatragadda Ravi, రైతులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నందివాడలో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టినప్పుడు మేము ఏమంటే మాకు ఇప్పుడు ఐదు సంవత్సరాలు బట్టి నీళ్ళు రాతలేదు, మాకు మా కిందకి నీళ్ళు ఇవ్వాలని రాము గారిని అడిగామండి. అయితే సరే ఈ పట్టించినప్పుడు కిందకి ఇద్దాం అన్నారండి. అధికారులు అందరికీ చెప్పి మాకు కిందకి నీరు ఇచ్చినందుకు ఇనగల రాము గారికి చేతులిచ్చి జోడించి దండం పెడుతున్నాను.
ఈరోజు టీం వర్క్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, ప్రజలు, మన ఎలక్ట్ అయిన ప్రతినిధులు అందరూ కలిపి పనిచేస్తే ఎలాంటి విజయాలు సాధించు సాధించవచ్చు అని పెద్ద తార్కాణం కింద క్లియర్గా కనపడుతుంది. మంచినీళ్ళు వదిలితే ఇంతకు ముందు ఇంతకు ముందు సంవత్సరం దాకా పరిస్థితి ఏంటంటే ఇలపర్రు దాకా అసలు నీళ్ళు చొక్కొచ్చే అవకాశం లేదు.
రామాపురమే వచ్చేది
రామాపురం దాకా వచ్చేది కాదు. నేను లాస్ట్ టైం కూడా చూశాను నేను, నీళ్ళు ఎంత కింద కింద కిందకి పోతున్నాయి అనేది. అంటే అసలు కనీసం మోటార్ కూడా అందే అందే పరిస్థితిలో ఉండేది కాదు. అలాంటిది ఈసారి టీం వర్క్ చేసుకుని గట్టిగా ప్రజలు, ప్రభుత్వం అందరూ కలిపి పని చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మన డీసీలు కానీ మన డబ్ల్యూఏలు కానీ నీటి సంఘాలు నీటి సంఘాలు చంద్రబాబు నాయుడు గారు ముందు ఆలోచనతో కరెక్ట్ టైంలో ఈ ఎలక్షన్ ప్రిపేర్ చే ఫినిష్ చేయటంతో వాటర్ మంచినీళ్ళు అసలు శుభ్రంగా పిలపర చేరటం అనేది అసలు చాలా విచిత్రంగానే ఉంది చూస్తానికి. ఎందుకంటే నేనే చూసా క్లియర్గా వచ్చేసరికి కాలువ వస్తూనే ఉండేది పెద్దగా. అక్కడ జొన్నపాడు దగ్గర చాలా పెద్దగా కాలువ బాగా హైట్లో కనపడేది. కిందకు వచ్చేసరికి అసలు కిందకు వచ్చేసరికి చొక్క నీళ్ళు ఉండేవి కాదు. అలాంటి పరిస్థితి నుంచి మొన్నటికంటే తక్కువ లెవెల్లోనే ఉంది జొన్నపాడు దగ్గర కాలువ లాస్ట్ టైం వదిలిన దానికంటే. కానీ ప్రతి చుక్క అందరికీ చేరిపోయింది. లైన్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కింద నుంచి ఫిల్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఇక్కడ అయిపోయింది, ఇళ్ళపాటు అయిపోయింది, విరివాడ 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 జరగబోతుంది,
విజయవాడ
కుదరవల్లి
కుదరవల్లి అయిపోయింది, కుదరవల్లి అయిపోయింది. ఇటు నుంచి అలాగే మిగతా వాటికి కూడా రెడీగా ఉన్నాయి. వాటర్ చక్కగా నిండిపోతుంది. ఇంకొక రెండు రోజుల్లో మొత్తం ఫినిష్ అయిపోవాలని చెప్పి వాటర్ ప్రతి చుక్క నీళ్ళు ఎవరికి ఈ వేసవకాలం అయితే కానీ ప్రాబ్లం లేకుండా సరిపోతుంది. ఫిల్టర్లు కూడా ఫిల్టర్ బెడ్లు కూడా బాగు చేయించేస్తుంది కాబట్టి టైంలో మనకి ఈసారి ఎండాకాలం మంచినీటి ఎద్దడైతే కనుక చాలా తగ్గిపోతుంది ఇటు సైడ్. అదే ఇదే కాకుండా అసలు అంటే హార్డ్ వర్క్, టీం వర్క్ వల్ల ఉపయోగాలు ఏంటనేది ఈసారి క్లియర్గా తెలిసి వచ్చింది. అంతేకాకుండా మనకి ఒకసారి చూసుకుంటే ఆ డ్రై ఆ డ్రైనేజీలు కూడా మొత్తం అంతా ఈ కరెక్ట్ టైంలో ఈ డీసీ అధ్యక్షులు కానీ, డబ్ల్యూఎల్ కానీ, నీటి సంఘాల అధ్యక్షులు మొత్తం అందరూ మొత్తం అందరూ కలిసికట్టుగా చేసుకుని మొత్తం టీం వర్క్ కింద చేసేసుకున్నారు. అది మొత్తం క్లీనప్ అయిపోయాక ఈవెన్ కాంట్రాక్టర్ కూడా చచ్చినట్టు చేయాల్సి వచ్చింది ఈసారి. అంత పర్ఫెక్ట్గా క్లీనప్ అయిపోయింది. అలాగే ఇంకా మిగతా పనులు కూడా ఇంకేమేం చేయొచ్చు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ ఒకసారి చెరువులో చేపల చెరువుల యజమానులందరితో ఒకసారి మీటింగ్ పెట్టి మెయిన్గా మీ దోసపాడు డ్రైన్ మీద ఉన్న దోసపాడు కెనాల్ సారీ దోసపాడు కెనాల్ మీద ఉన్న చెత్త అంటే మెయిన్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు అచ్యుతరామయ్య ఆధ్వర్యంలో జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాద దాడిలో మరణించిన టూరిస్టుల భారత పౌరులకి పవిత్ర ఆత్మ చేకూరాలని జంగారెడ్డిగూడెం బోసిబొమ్మ సెంటర్ వద్ద కొవ్వొత్తులతో నిరసన తెలిపి వారి కుటుంబ సభ్యులకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెంలో సూర్యపత్రిక విలేకరు గజ్జల ఉదయ్ కుమారుని పుట్టినరోజు సందర్భంగా వారి ఇంటికి వెళ్లి ఆ చిన్నారిని ఆశీర్వదించిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, ఎంపీటీసీ నాలి శ్రీను, జనసేన మండల నాయకులు వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్, శివ, సొంటి రామకృష్ణ, ఎన్డీఏ కూటమి నాయకులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారు కొంచెం ఒకసారి, ప్రసాద్ గారు మీరు కూడా ఇటు ఇటు ఇదిగో చాక్లెట్ నాని ఒకసారి నుంచోండి. ప్రసాద్ గారు మీరు కూడా నుంచోండి ఒకసారి. ఉదయ్ గారు నుంచోండి ఒకసారి అట్లా రండి ఒకసారి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.